arthritis. ఏ arthritis అనేది మనం ఓన్లీ లక్షణాలు బట్టి చెప్పలేము. మీ doctor గారిని మీరు కలిసినప్పుడు సిమ్టమ్స్ అన్ని, అంటే మీకున్న లక్షణాలన్నీ డీటెయిల్గా తెలుసుకొని, మీకు ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది ఉంది, మీకు ఉదయం ఈ స్టిఫ్నెస్, ఈ పట్ ఈ బిగిసిపోవడం ఎంతసేపు ఉంటుంది, మీకు ఏ మందులతో మీకు తేడా తెలుస్తుంది, మీకు ఎలాంటి పనులు చేస్తే ఈ వ్యాధులు, ఈ ప్రాబ్లమ్స్ మీకు ఎక్కువ అవుతున్నాయి, ఏం చేస్తే మీకు తగ్గుతుంది, ఎప్పుడు వస్తున్నాయి, చలికాలానికో లేకపోతే ఏమైనా పర్టికులర్ ఆహారానికి మీకు ఏమైనా ఎక్కువ తక్కువ అవ్వడం, ఇలాంటి లక్షణాలన్నీ కూడా మనం డీటెయిల్డ్గా హిస్టరీలో తీసుకుంటాం. ఒకసారి ఆ హిస్టరీతో మనకు కొంచెం ఐడియా వచ్చాక doctor గారు మీ కీళ్ళని కొంచెం పరీక్షిస్తారు. ఎక్కడ మీకు నొప్పిగా ఉంది, ఎక్కడ మూమెంట్ తగ్గింది, కీళ్ళు ఏమైనా వంకర పోతున్నాయా, మీకు ఎంతసేపు అంటే ఎలాంటి రేంజ్ ఆఫ్ మూమెంట్ ఉంది, ఎక్కడ నొక్కితే మీకు ఇబ్బంది తెలుస్తుంది, ఇవన్నీ పరీక్షలతో మీకు కొంచెం ఐడియా వస్తుంది. దాని తర్వాత ఈ వ్యాధులు ఏంటి, దీన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి.